ఒక విషయం చెప్తాయండి దాడి జరిగితే నా ముఖం మీద ఒక దెబ్బ అన్న వాడతారు దెబ్బలు ఏమైనా ఉన్నాయో చూసుకున్నా అయినా వాడు చెప్తే గుర్తుపెట్టుకోండి అది అది జరిగినా నేను దాన్ని ఎలా రికవరీ చేయాలో తెలుసు నేను ప్రెస్ మీద పెట్టుకొని మాట్లాడతాను తెలుసు చేసిన తప్పుడు నా నా చేపల పులుసు మీద పడితే నా మీద పడ్డట్టే నా చేపల అంటే నా దగ్గర తీసుకున్న వాళ్ళు కావచ్చు నేను ఇచ్చిన వాళ్ళు కావచ్చు నాయకు కావచ్చు నేను అంత ఈజీగా నేను అంత ఈజీగా ఇన్నోసెంట్ నేను కాదు నేను నేను జగన్మోహన్ రెడ్డినే జగన్మోహన్ రెడ్డినే నేను ఎలక్షన్స్ ముందే ప్రశ్నించిన వాడిని నేను ఎవరైనా నా దాని మీద దాడి జరిగితే నేను నేను ఎక్కువ పెడతాను ఇప్పుడు ఇప్పుడు విజయవాడలో నేను పెడతాను ఎవరినా ఆపని చెప్పి విజయవాడలో నా నాకు తెలిసిన ఒక ఫ్రాంచైజీ ఓనర్ తీసుకున్నాడు నేను కూడా అందులో భాగంగా ఈరోజు విజయవాడలో పెడుతున్నా కొత్త రాజధానిలో పెడుతున్నా ఎవడు చాపుతాడు ఆపని చెప్పి చూద్దాం నేను ఆడే ఉంటా ఆ రోజు ఏ దాడి చేస్తారో చేయమని చెప్పు నేను ఆడే ఉంటాను గుమ్మడికాయ నేనే కొడతా నేనే వడ్డిస్తాను నేనే వండుతా ఎవరు దాడి చేస్తారు చేయమని చెప్పు నేను ఆ రోజు కూడా ముందు రోజు ప్రెస్ మీట్ పెడతా విజయవాడలో నేను పెట్టే నిలుపు పెద్దా చేపలు పోల్చుకుని ఎవరు దాడి చేస్తారో చూద్దాం రా మనం ఏమంత ఈజీ ఇది ప్రజాస్వామ్యం ఇది ప్రజల కొరకు ప్రజల యొక్క ప్రజల చేత రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్న ప్రజలు మనం ఇష్టప్రకారం వచ్చి దాడులు చేస్తుంటే లా ఎట్టయింది పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్టపోతుంది సెక్షన్లు ఎట్టపోతాయి ప్రజలు ఎట్టపోతారు మీడియా ఎట్టపోతుంది ఆడిపోతే సీసీ కెమెరాలు పోతే అంత ఈజీ ఒకటి ఒక దాడి చేయాలంటే అంత ఈజీగా ఉండదు దేని మీద దాడి చేసినా అది నా మీద చేసినట్టే అంత ఈజీగా వదిలిపెట్టును కాదు నాకు ఇప్పుడు నీకు ఒక గుర్తు పెట్టుకో ఇప్పుడు ఒక మెస్ పోయినావు అన్నం తిన్నావు ఏమో అమ్మో పచ్చలు లేదు అన్నాడు ఆడు ఇంకా నా మెస్గా రావద్దు అన్నాడు ఆ మెస్స రావద్దు మెసవి పోతా ఏమో నూట యాభై రూపాయలు డబ్బులు తీసుకున్నావు మెస్సులో భోజనం పెట్టావు సాంబార్ బాలేదు పచ్చ బాగేదు ఒక చితుకు చెప్పావు మాత్రం నువ్వు నా మెస్గా రావద్దు అన్నాడు నీ మెసకు రాను ఇంకో మెస్ పెడతా లేదా మా ఇంట్లో తింటా లేదా నేను వండుకుంటా లేదా పెరుగు పెట్టు లేదా స్విగ్గీ జొమాటో పెట్టుకుంటా అదే మాత్రం అల్లు అర్జున్ గారి సినిమాలో మాత్రమే చెయ్యాలని ఎవరు ఆశ పెట్టుందా మీరు అడిగారు కదా నేను ఆయన నిందించట్లే వచ్చిన దానికి నేను తప్పించుకోకూడదు నేను తప్పించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి అది వదిలేసి ఇప్పుడు అది నేను అలా సినిమా ఇండస్ట్రీ చిత్తూరు నాగర్ గారి టైం నుంచి చిరంజీవి గారి టైం వరకు వచ్చింది కెమెరామ్యాన్లు విఎస్ఆర్ సాంగ్ గారి దగ్గర నుంచి చోటా గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు వచ్చింది కమిడియన్లు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఫిలిం ఛాంబరు ప్రొడ్యూసర్ కౌన్సిల్ జూనియర్ సంఘం ఏమన్నా కెమెరా సంఘం కెమెరా ఆర్టిస్ట్లు కెమెరా మేనిస్ట్ ఇవన్నీ పెద్ద పెద్ద క్రాఫ్ట్స్ అవి ఎవ్వరు ఏ దాన్ని అణిచివేయలేరు నాకు ఆ రోజు జరిగి తప్పునిపించిందా నేను చెప్తా ఈరోజు నిలబడ్డాను అంతే నేను ఆ విషయం ఇంకెనకు తగ్గను ఇప్పుడు మీరు అడగకపోతే నేను చెప్పేవాడు కాదు ఎప్పటికైనా కట్టుబడి ఉంటా నీకు దమ్ము ఉంటే నేను బతుకున్నంతకాలం రోజు ప్రశ్నిస్తూ ఉండు నేను కట్టుబడి ఉంటా నేను కట్టుబడి ఉంటా నేను కట్టుబడి ఉంటా పోతామండి ఏ రోజు బాగు షుగర్ వస్తే పావట్లేదా థైరాయిడ్ వస్తే పావట్లేదా అంతు పట్టిన జబ్బు వస్తే పావట్లేదా ప్రశ్నించి ప్రశ్నించిపోదాం ఎదు ఎదుటి క్వశ్చన్ పోదాం ఏముంది దాంట్లో నాకేం ఇబ్బంది తీసుకోకపోతేనే ఇబ్బంది నాకు ఈ రోజు ఇబ్బంది అనిపించదమ్మా ఈరోజు ఈరోజు జబర్దస్త్లో కానీ ఈ రోజు ఉన్న నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు కానీ ఇరవై ఐదు మంది క్యాబినెట్ మిని ఇరవై ఐదు మంది ఎంపీలు కానీ క్యాబినెట్ మినిస్టర్లు కానీ వాళ్ళు కూడా నాలాగే ఒక అమ్మ అబ్బకి పుట్టొచ్చిన వాళ్ళే వాళ్ళు కూడా వాళ్ళ సంఘర్షణ స్థితి వాళ్ళు ఉద్యమం కావచ్చు వాళ్ళ డిగ్రీ కాలేజీలో వాళ్ళు లీడర్లు అయి ఉండొచ్చు తర్వాత ఏదో ఒక ఉద్యమం మీద వాళ్ళు తిరుగుబాటు చేసి ఉండొచ్చు ఆ తర్వాత కాలంలో రాజకీయాల్లో కూర్చుండొచ్చు నిలబడి ఉండవచ్చు అది ఎవరికి వ్యతిరేకం కాదు ఎవరికి వ్యత్యాసం లేదు నాకు అనిపించింది నా బాడీలో ఉంది నేను ప్రశ్నిద్దాం అనుకున్నా ప్రశ్నించాను అంతే ఒకసారి ముందుకెళ్ళిన తర్వాత క్షమాపణ చెప్పే పరిస్థితి ఏ రోజు నేను తెచ్చుకోను క్షమాపణ చెప్పే విధంగా నేను తప్పు చేయను నా జీవితంలో నేను ఎవరికి క్షమాపణ చెప్పను